హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశోక్. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం మా ఛానల్ విజిట్ చేస్తే ఇక్కడ రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది కదా, దీన్ని ఒక్కసారి క్లిక్ చేయండి. అలాగే దాని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా మరొకసారి క్లిక్ చేయండి. నేను తీసుకొచ్చే లేటెస్ట్ వీడియోస్ తాలూకు ఇన్ఫర్మేషన్ని అందరికన్నా ముందుగా తెలుసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు తెలంగాణలో గ్యాంబ్లింగ్ సైట్స్ లైక్ Dream11 అని, హలా ప్లే అని, లేదంటే Rummy అని, ఇలా చాలా సైట్స్ని క్లోజ్ చేశారు, అంటే బ్యాన్ చేశారు. సో బ్యాన్ చేసిన చోట మనం Dream11 లాంటి సైట్స్ వాడగలమా? వాడితే ఏదైనా ప్రాబ్లం ఉంటుందా? సో ఒకవేళ వాడాలంటే ఎలా వాడాలి? ఇలా చాలా క్వశ్చన్స్కి నేను ఈరోజు ఆన్సర్ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఎందుకు బ్యాన్ చేశారు, అసలు బెట్టింగ్ అంటే ఏంటి, ఫ్యాన్సీ క్రికెట్ అంటే ఏంటి అనేది చెప్తాను, వన్ లైన్లో చెప్పేస్తాను. అసలు బెట్టింగ్ అంటే ఏంటంటే డైరెక్ట్గా ఏదైనా ఒక టీం పైన, అంటే లైక్ ఇప్పుడు మీరు డైరెక్ట్గా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అవుతున్నప్పుడు ఇండియా గెలుస్తుందని కానీ పాకిస్తాన్ గెలుస్తుందని కానీ డైరెక్ట్గా ఒక టీం పైన బెట్ చేస్తే దాన్ని క్రికెట్ బెట్టింగ్ అంటారు. ఇదేంటంటే ఇల్లీగల్ అనమాట. ఇండియాలో దీన్ని బ్యాన్ చేశారు. ఓకేనా? మరి ఫ్యాంటసీ క్రికెట్ అంటే ఏంటంటే ఏదైనా ఒక టీంలోని రెండు టీంల్లో కలిపి కొంతమంది ప్లేయర్స్ని తీసుకొని ఒక టీమ్గా ఫామ్ చేసి దాంతో బెట్ చేస్తే దాన్ని ఫ్యాంటసీ క్రికెట్ అంటారు. అయితే అది ఇండియాలో అప్రూవ్డ్ అనమాట. ఇది లీగల్, ఇండియాలో లీగల్. సో అలాంటి దాంట్లో ఒక సైట్ ఏంటంటే Dream11. అలాగే ఇంకా హలా ప్లే, లగాన్ 11, ఇలా మీకు డిస్ప్లే మీద చాలా చూపిస్తున్నాను, ఇలా చాలా ఉన్నాయి. అయితే ఇండివిజువల్గా వీటిని కూడా ఒక్కొక్క స్టేట్లోనే బ్యాన్ చేశారు. లైక్ ఒరిస్సాలో బ్యాన్ చేశారు, ఇప్పుడు తెలంగాణలో బ్యాన్ చేశారు, ఇలా కొన్ని కొన్ని ప్లేసులు బ్యాన్ చేశారు. సో బ్యాన్ చేసినప్పుడు ఏమవుతుంది, మనం దీన్ని మళ్ళీ యూజ్ చేస్తే ఏమైనా ప్రాబ్లం వస్తుందా అనే విషయం నేను మీకు చెప్తాను. ఇప్పుడు ఏంటంటే మనకి బెట్ 365 అనే ఒక సైట్ ఉంది. ఇది క్రికెట్ బెట్టింగ్ సైట్. ఇది ఇండియా వైడ్ బ్యాన్ చేశారు. ఎందుకంటే దీనిలో డైరెక్ట్గా మనం చాలా బెట్టింగ్స్ వేయచ్చు. టాస్ మీద బెట్ వేయచ్చు, లేదంటే ఇంకా డైరెక్ట్గా ఒక టీం మీద బెట్ వేయచ్చు, వేలల్లో లక్షల్లో లిమిట్ అనేది లేకుండా బెట్ చేయొచ్చు. సో ఇలాంటిది ఇండియా వైడ్ బ్యాన్ చేశారు కాబట్టి దీన్ని మనం ఇండియాలో యూజ్ చేయకూడదు, కానీ చాలామంది యూజ్ చేస్తున్నారు. సో అలాగే ఇప్పుడు ఏదైనా ఒక స్టేట్, ఇప్పుడు తెలంగాణ స్టేట్లోని ఈ గ్యాంబ్లింగ్ సైట్స్ అంటే ఇప్పుడు Rummy ఉంది, నెక్స్ట్ వచ్చేసి Dream11, ఇవన్నింటినీ బ్యాన్ చేశారు కేసీఆర్ గారు. సో ఇప్పుడు ఏంటంటే నన్ను చాలామంది అడిగిన క్వశ్చన్, సార్ ఇప్పుడు నేను దాన్ని యూజ్ చేస్తే ఏదైనా ప్రాబ్లం వస్తుందా, ఎక్కడైనా పోలీసులు పట్టుకుంటారా, లేదంటే ఇంకేదైనా ప్రాబ్లం వస్తుందా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు ఈ సైట్ని మీ మొబైల్లో యూజ్ చేయడం వలన మిమ్మల్ని పోలీసులు పట్టుకోరు, మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. ఎందుకంటే మీరు జస్ట్ ఈ సైట్ని యూజ్ చేసినంత మాత్రాన మిమ్మల్ని పోలీసులు పట్టుకునేంత టెక్నాలజీ ఇంక ఇండియాలో డెవలప్ కాలేదు. ఓకేనా? మరి మాకు ఏ విధంగా ప్రాబ్లం వస్తుంది అంటే, ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైతే ఈ సైట్స్ని మీ గవర్నమెంట్ అంటే తెలంగాణ గవర్నమెంట్ ఎప్పుడైతే బ్యాన్ చేసిందో అప్పుడేమవుతుందంటే ట్రాన్సాక్షన్స్, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అనేవి ఆగిపోతాయి. అంటే బ్యాంకులో నుంచి ఆ సైట్ ద్వారా మీకు అంటే ఆ స్టేట్లో ఉన్న వాళ్ళకి డబ్బులు తీసుకోవడం కానీ, డబ్బులు వాళ్ళు ఆ సైట్లో డిపాజిట్ చేయడం కానీ కట్ అయిపోతుంది.
అంటే మీరు డబ్బులు ఇన్వెస్ట్ చేసి సైట్లో విన్ అయినా కానీ అవి మీ బ్యాంక్ అకౌంట్కి పడవు, అంతే, ఇంకైతే ఏం జరగదు. కాకపోతే ఏంటంటే మరి ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయాలి అని కొంతమంది నన్ను అడిగారు. అయితే యూజ్ చేయడానికి ఏమైనా అవకాశం ఉందా అంటే ఒకే ఒక పాసిబిలిటీ ఉంది. కాకపోతే అంటే కొంచెం కష్టమైన పాసిబిలిటీ అంతే. ఇప్పుడు మీరు డబ్బులు డ్రీమ్ లెవెల్లో ఇన్వెస్ట్ చేయాలంటే సింపుల్గా ఏంటంటే మీరు పేటిఎం నుంచి ఇన్వెస్ట్ చేసేవచ్చు. ఎందుకంటే పేటిఎంకి స్టేట్తో కనెక్షన్ ఉండదు, అంటే ఎక్కడ ఉన్న వాళ్ళని యూజ్ చేయొచ్చు. కానీ మీ బ్యాంక్ నుంచి డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేసినప్పుడు మాత్రం ప్రాబ్లం వస్తుంది. సో మీరంటే పేటిఎం యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు మరి మీ బ్యాంక్ విత్డ్రాల్ తీసుకోవాలంటే వాడు Telangana State ఉన్న బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేసినా మీకు పడవు. సో ఇప్పుడు మీరు ఏం చేయాలి, Dream11 use చేయాలంటే మీకు Dream11 బ్యాన్ అవ్వలేని స్టేట్లో అంటే ఏపీలో కానీ ఇంకెక్కడైనా వేరే చోట మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ తాలూకా PAN card and bank details తీసుకొని మీరు అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకొని మీరు తెలంగాణలో కాదు ఎక్కడైనా కానీ ఉండి ఆ అకౌంట్తో ఆపరేట్ చేసుకొని మీరు విన్ అయిన డబ్బులు అనేవి డైరెక్ట్గా ఏమవుతాయంటే ఏపీ స్టేట్లో ఉన్న బ్యాంక్ అకౌంట్ మనం తీసుకున్నాం కాబట్టి అది అక్కడ బ్యాన్డ్ కాదు కాబట్టి ఆ అకౌంట్లోకి డబ్బులు అనేవి వెళ్ళిపోతాయి. సో మళ్ళీ మీరు ఏం చేయాలి, వాళ్ళకి అడిగి మీ డబ్బుల్ని మీ అకౌంట్లో బై పేటిఎం నుంచి కానీ లేదంటే డైరెక్ట్ బ్యాంక్ టు బ్యాంక్ నుంచి కానీ మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ ఒక్క ఆప్షన్ ద్వారా మాత్రమే మీరు అక్కడ గ్యాంబ్లింగ్ సైట్స్ యూస్ చేయగలరు. ఓకేనా? ఇలా యూస్ చేస్తున్నాం మా ఫోన్లో ఏమైనా ప్రాబ్లం వస్తుందంటే ఏ ప్రాబ్లం రాదు. Okay, is it clear? ఇంకా మీరు యూజ్ చేసుకోవాలంటే చాలా సైట్స్ ఉన్నాయి. కాకపోతే ఈ సైట్స్ వాళ్ళు ఇచ్చే రిక్వెస్ట్ ఏంటంటే మీ స్టేట్లో బ్యాన్ చేశారు కాబట్టి సో ప్లీజ్ దీన్ని అవాయిడ్ చేయండి, మీరు యూజ్ చేయకండి అని చెప్తున్నారు. సో కొంతమంది దీనికి అడాప్ట్ అయిపోయిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం ఒక సజెషన్ అంతే. ఓకేనా? మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు తెలియని ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఇటువంటి ఇంకా మంచి మంచి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు ఇంతే. Signing up, this is Ashok. Bye.